SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్‌స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్‌స్క్రైబ్ చేసుకోగలరు.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలంలో అక్రమ ఇసుక రవాణాపై పోలీసులు దృష్టి సారించారు. సరిహద్దు ప్రాంతాలైన ఆంధ్రప్రదేశ్ నుండి భారీ ఎత్తున లారీలు ఇసుకను తెచ్చి తెలంగాణ ప్రాంతాలకు తరలిస్తున్న సమాచారం ఆధారంగా టాస్క్ ఫోర్స్ పోలీసులు ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో సత్తుపల్లి ప్రధాన రహదారిపై దొంగ రవాణా జరుగుతున్న లారీని పోలీసులు అడ్డుకుని తనిఖీ చేశారు. ఆంధ్రప్రదేశ్ నుంచి అనుమతి లేకుండా సత్తుపల్లి వైపు తరలిస్తున్న ఇసుక లారీని సీజ్ చేసి డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం లారీని పోలీస్ స్టేషన్కు తరలించారు. ప్రతిరోజూ ఆంధ్ర సరిహద్దు ప్రాంతాల నుండి లారీలు అక్రమంగా ఇసుకను తరలిస్తుండటంతో స్థానిక ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. సత్తుపల్లి పట్టణం గుండా వెళ్లే ప్రధాన రహదారిపై ఇసుక లారీలు నిరంతరం రాకపోకలు సాగించడంతో రోడ్డు ప్రమాదాల అవకాశమూ పెరుగుతోందని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అక్రమ ఇసుక రవాణా వెనుక పెద్దస్థాయి సిండికేట్ ఉందని, కొంతమంది మధ్యవర్తులు మరియు రాజకీయ అండదండలు ఉన్నవారే ఈ రవాణాకు సహకరిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో టాస్క్ ఫోర్స్ పోలీసులు ప్రత్యేక దళాలతో నిఘా ఏర్పాటు చేసి ఒక్కొక్కటిగా లారీలను పట్టుకుంటున్నారు. పట్టుబడ్డ లారీ డ్రైవర్పై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినట్లు పోలీసులు తెలిపారు. అక్రమ రవాణాకు అండగా నిలిచేవారిపై కూడా విచారణ కొనసాగుతోందని పేర్కొన్నారు. అక్రమార్కులను ప్రోత్సహించే వారిని కఠినంగా ఎదుర్కొంటామని, ఎవరైనా ఈ మాఫియాకు అండగా ఉంటే నేరుగా రిమాండ్కు తరలిస్తామని హెచ్చరించారు. సరిహద్దు ప్రాంతాల్లో జరుగుతున్న ఇసుక మాఫియాపై మరింత కఠిన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కూడా డిమాండ్ చేస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా జరుగుతున్న అక్రమ రవాణా కారణంగా ప్రజా సమస్యలు తలెత్తుతున్నాయని, దీన్ని అరికట్టకపోతే పరిస్థితి మరింత తీవ్రమవుతుందని హెచ్చరిస్తున్నారు.
Congrats.